హాయ్ అండి, ఇప్పుడు చిన్న టిప్ చెప్తున్నాను. ఇది ఆల్రెడీ మనం రోజు పార్క్ కానీ వాకింగ్ ట్రాక్ కానీ వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం. ఏంటంటే వీల్ ఉంటుంది, రొటేటింగ్ వీల్ ఉంటుంది చూసారా. సో మన చిన్నపిల్లలు కానీ మన వాళ్ళు బాగా తిప్పుతుంటారు. సో అది బాగా మనకి పెద్దవాళ్ళు కానీ ఎవరన్నా దెబ్బలు తగిలిన వాళ్ళు, అంటే ఈ చేతికి ఈ చేతులకు కానీ ఎక్కడన్నా దెబ్బలు తగిలి, లేకపోతే ఈ చేయి బాగా అరిగిపోయిందమ్మా, బాగా నొప్పిగా ఉంటుంది అంటూ ఉంటారు చూసారా. అలాంటి వాళ్ళు ఆ రొటేటింగ్ వీల్ని కదులు ఇట్లా చక్రంలా ఉంటుంది కదా, దాన్ని clock wise anti clock wise అలాగా టెన్ టైమ్ ఇదొక వైపు ఒక టెన్ టైమ్స్ అటువైపు ఒక టెన్ టైమ్స్ చేస్తే నిదానంగా రోజు పెంచుకుంటూ వెళ్ళండి. అలా చేస్తే కొంతమేర ఆ నొప్పి అనేది తగ్గుతుంది. ఎందుకంటే ఆ మజిల్ కానీ అక్కడున్న జాయింట్ కానీ ఫ్రీ అవుతాయి అన్నమాట. అసలు అలాగే ఆ నొప్పిగా ఉంది కదా అని దానికి ప- కదిలించకుండా ఆ చేతిని అలాగే పెడితే కొన్ని రోజులకి అసలు దానికి బ్లడ్ సప్లై కానీ నర్వ్ సప్లై కానీ అంతా తగ్గిపోయి ఇంకా నొప్పి అనేది ఎక్కువ అవుతుంది. సో ఈ పార్క్ వెళ్ళినప్పుడు అదేముందులే అనుకోకుండా దాన్ని కొంచెం యూస్ చేసుకోండి, అందరికి ఉపయోగపడుతుంది. Thank you.